నమస్తే అండి. ఈరోజు మనం నంది మేడారం గ్రామంలో ఉన్నటువంటి నంది పంప్ హౌజ్ల వద్ద ఉన్నాం. kaleshwaram ప్రాజెక్టులో భాగంగా ఈ నిర్మించినటువంటి నంది మేడారంలో ఉన్నటువంటి నంది పంప్ హౌజ్ల వద్ద ఇప్పుడు మనం ఉన్నాం. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఈ పంపులు అనేది ఒక ఏడు ఉన్నాయి. చూసుకుంటే ఒక్క పంపు కూడా నడుస్తలేదు, ఒక్క చుక్క వాటర్ అనేది లేదు. ఇది kaleshwaramలో ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఈ నంది మేడారం పంప్ హౌజ్ల వరకు నీళ్ళు వస్తాయి. ఒక్క మోటార్ అయితే ఇప్పటికి నడవడం లేదు. రైతులు పంట పొలాలు వేసుకున్న సమయం ఇది. సాగు చేయడానికి నీళ్ళు అనేది కరువు ఉన్నది. ఈ సమయంలో ఒక్క వాటర్ ఒక్క పంపు కూడా నడుస్తలేదు. ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి ఇక్కడికి వస్తాయి ఈ పంపుల ద్వారా. ఇక్కడి నుండి ఈ నంది మేడారం గ్రామంలో నిర్మించినటువంటి మన ప్రాజెక్టులోకి నీళ్ళు అనేవి వెళ్తాయి. ఇక్కడ నుంచి మల్లన్న సాగర్ వరకు కూడా ఈ నంది మేడారం పంప్ హౌస్ నుంచి వెళ్ళి వాటర్ అనేది వెళ్తాయి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు పంపులు ఉన్నాయి. మనం ఇక్కడ వాటర్ ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి తెలుసుకుందాం అనేది ప్రత్యేకంగా ఇక్కడికి నేను రావడం అనేది జరిగింది. కానీ ఇక్కడ వాటర్ అనేది రావడం లేదు, ఒక్క పంపు కూడా నడుస్తలేదు. పోయినసారి ఈ టైంకు కనీసం ఇక్కడ వాటర్ అనేది ఈ ప్రాజెక్టులో కూడా చాలా ఉన్నాయి వాటరు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి వాటర్ అనేది ఇక్కడ లేవు. ఇది రైతులు పంట పొలాలు సాగు చేసుకునే టైంలోని వాటర్ అనేది వచ్చే విధంగా చూడాలి. ఈ పంపుల ద్వారా వాటర్ అనేది వస్తాయి. బాహుబలి మోటార్లు, బాహుబలి మోటార్లు అంటారట వీటిని. ఇక ఇట్లా వాడి ఈ మేడారం ప్రాజెక్టులోకి వెళ్తే నీళ్ళు. నంది మేడారం గ్రామంలో ఉన్నటువంటి ప్రాజెక్టు కూడా మనం ఒకసారి వెళ్ళి చూద్దాం. అక్కడ నీళ్ళు ఎట్లా ఉన్నాయి అనేది ప్రాజెక్టులో మనం చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, పులి, పెద్ద పులి మన బండికి ఎదురుగా వచ్చింది. ఇది పెద్ద పులి. ఇది రియల్ పులి అనుకునేరు, రియల్ పులి కాదు, భయపడేరు ఎంత. ఇంకా వాటర్ రాలేదు ఈ డ్యామ్కు, ఇంకా జలకళ రాలేదు ఇంకా.
देखो.
ఇప్పుడు మనం నంది మేడారం గ్రామంలో ఉన్నటువంటి నంది మేడారం ప్రాజెక్టు వద్ద ఉన్నాం. ఇక్కడ మనం దీనిలో వాటర్ చూసుకుంటే మాత్రం పూర్తిగా నీటి మట్టం అనేది ఇందులో లేదు. పోయినసారి ఈ టైంకు చాలా వాటర్ ఉన్నది, మంచి నిండు కుండల్లా అప్పుడు ఉన్నది. కానీ ఇప్పుడు మాత్రం వాటర్ అనేది లేదు. మొత్తం ఎక్కడెక్కడ తేలినాయి. చుట్టూ చూసుకున్నట్టయితే ఇందులో చేపలు కూడా పడుతున్నారు మత్స్యకారులు. మనం అక్కడ చూసుకున్నట్టయితే అటు అక్కడ చూపెట్టు, అక్కడ చూసుకున్నట్టయితే అదే అక్కడ చివరి ఆఖరిలా ఉంటది. నంది మేడారంకు మన పంప్ హౌస్లు చివరి ఆఖరిలా ఉంటాయి. అక్కడ నుంచి వెళ్ళే ఈ ఇందులోకి వాటర్ వస్తాయి. ఎల్లంపల్లి నుంచి ఇక్కడికి ఆ పంపుల ద్వారా వాటర్ వస్తాయి. ఈ గుట్టలు అన్ని తేలినాయి, బండలు తేలినాయి, నీళ్ళు అనేది అడగంటిపోయినాయి. నీళ్లు లేని దృశ్యం మనకి ఇక్కడ కనిపిస్తుంది. మనం ఇక్కడ చూసుకో ఒకసారి, ఇగో ఇవన్నీ ఇక్కడ ఇక్కడంతా నిండుతుంది వాటర్ అనేది. ఒక మీద దాకా వస్తాయి. ఇంకా వర్షాలు లేవు కాబట్టి వాటర్ అనేది లేకుండా పోయింది. ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం ఇంకా అటు వెళ్ళి. మనకు అక్కడ కనిపిస్తుంది చూడు, అది పంప్ హౌస్. అక్కడ అక్కడి నుండి ఇక్కడికి వాటర్ వస్తాయి. మత్స్యకారులు చేపలు పడుతున్నారు. చేపలు ఉంటే తీసుకెళ్దాం. ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఇది నంది మేడారం గ్రామము. ఇక్కడ చాలా పురాతనమైనటువంటి దేవాలయాలు ఉన్నాయి, చాలా శిథిలావస్థలో ఉన్నాయి.
మళ్ళీ దిగు ఇది.
ఇది నంది మేడారంలో ఉన్నటువంటి చెక్ డ్యామ్. నీటి మట్టం ఇది పూర్తిగా నిండితే ఈ చెక్ డ్యామ్ పై నుంచి వెళ్ళి వాటర్ అనేది దిగువ ప్రాంతాలకు వెళ్ళిపోతాయి వాటరు.
జాగ్రత్త, డౌన్ బాగుంది, మరి జాగ్రత్తగా పోవాలి. ఇక్కడ డౌన్ ఉంది, ఇక్కడ దిగడం. ఏయ్ ఆగుతలేదు బండి, పూర్తిగా డౌన్ ఉంది ఇక్కడ. ఓకే, పురాతనమైన దేవాలయం ఇది, మొత్తం శిథిలావస్థకు వచ్చింది. గతంలో దీని గురించి కూడా ఒక వీడియో చేసిన నేను. ఈ డ్యామ్ పక్క పంటే ఆనుకొని ఉంటుంది గుడి. ఇది నంది మేడారం గ్రామంలో ఉన్నటువంటి పల్లె ప్రకృతి వనం పార్కు. పార్కు డ్యామ్ కిందనే ఉంటుంది పార్కు. ఇంకా చాలా డెవలప్ చేయాలి. చూశారు కదా నంది మేడారం పంప్ హౌస్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి జేనూ ఛానల్.